Hi friends, welcome to Hari Ongole bulls.
మండలి Srinivasarao,
Friends, Palnadu జిల్లా రెంటచింతల గ్రా మండలం రెంటచింతల గ్రామంలో ఈరోజు నిర్వహించే న్యూ కేటగిరీ విభాగం మరియు రేపు నిర్వహించే సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జతలండి ఇవి.
రెడ్డి, రూపాయలు.
ఆర్కే బుల్స్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రావడం జరిగిందండి.
వేల రూపాయలు. భోజ్పూర్ డిస్ట్రిబ్యూటర్
న్యూ కేటగిరీ మరియు సబ్ జూనియర్ విభాగం సింహాచలం వీరసింహ అండి.
వైఎల్ మర్రెడ్డి, చింతల సునీత తుమ్మ ఆంటోనీ రెడ్డి, రెంటచింతల. ఏడవ బహుమతి
మరి ఈరోజు నిర్వహించే న్యూ కేటగిరీ విభాగంలో ఎవరు మొదటి బహుమతి సాధిస్తారో కామెంట్ చేయండి.
శేషులు తుమ్మ వారి కుమారులు
ఈ న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొనే జత సింహాచలం అరుణాచలం అండి.
రూపాయలు. కీర్తి శేషులు తిరుమల రెడ్డి చిన్నపరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు జోసెఫ్ రెడ్డి. తొమ్మిదవ బహుమతి తొమ్మిది వేల రూపాయలు.
సింహాచలం అరుణాచలం.
యాంపాటి రాయపరెడ్డి జ్ఞాప
సింహాచలం అండి. బాబాయ్ గారు పట్టుకున్న గిత్త సింహాచలం. గత సంవత్సరం వీరేనండి మొదటి బహుమతి సాధించారు. సమర సమరసింహ వీరనరసింహ అండి. గత సంవత్సరం న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి సాధించింది. మూడు వేల తొమ్మిది వందల తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించారండి. మరి ఈ సంవత్సరం ఏ బహుమతిని సాధిస్తారో కామెంట్ చేయండి.